హలో ఫ్రెండ్స్, నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు మరొక చక్కటి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఫ్రెండ్స్, అందరికీ ముందుగా 4వ శ్రావణ శుక్రవారం శుభాకాంక్షలు. ఈరోజు మన వీడియోలో శ్రీ మహాలక్ష్మి అమ్మవారి రూపంలో దర్శనం మన పాలకొండ పట్టణంలోని ప్రముఖ ఆధ్యాత్మిక పుణ్యక్షేత్రం నక్కలపేట శ్రీ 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 లలితా మహాత్రిపుర సుందరి సమేత అమృత మృత్యుంజయ వారి ఆలయంలో 4వ శ్రావణ శుక్రవారం సందర్భంగా అమ్మవారు శ్రీ మహాలక్ష్మి రూపంలో దర్శనమిస్తున్నారు. లోకమాత ఆదిపరాశక్తి ప్రతిరూపమైన శ్రీ జ్ఞాన సరస్వతి దేవిని గాజులతో సర్వాంగ సుందరంగా అలంకరించారు. శ్రావణ శుక్రవారం సందర్భంగా అమ్మవారి శ్రీచక్రానికి అభిషేకాలు, సాయంత్రం సంధ్యా సమయంలో పెద్ద ఎత్తున పాల్గొనే మహిళలచే సామూహికంగా పసుపు కుంకుమ పూజలు, పంచామృత అభిషేకాలు జరిపించారు. ఇందుకు సంబంధించిన ఏర్పాట్లను ఆలయ ధర్మకర్త శ్రీ కొండబాబు గారు పర్యవేక్షించారు. ప్రధాన అర్చకులు శ్రీ శరత్ గారు ఈ పూజలను ఆవశ్యకతను, శ్రావణ మాసంలో ఆచరించే మహిళలకు కలిగే శుభాలను వివరించారు. అఖండ సౌభాగ్యం, కుటుంబ సభ్యులకు ఆరోగ్యం, వంశాభివృద్ధి, ధనధాన్యాభివృద్ధి తదితర కోరికలను శ్రీ మహాలక్ష్మి అమ్మవారు దర్శనంతో ప్రసాదిస్తారని ప్రధాన అర్చకులు తెలిపారు. ఫ్రెండ్స్, చాలా చక్కటి వీడియోని మీ అందరికీ షేర్ చేస్తున్నాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూసి అమ్మవారిని దర్శించుకోండి. అమ్మ అనుగ్రహంతో ఎంతో చక్కగా భక్తి శ్రద్ధలతో ప్రధాన అర్చకులు శ్రీ శరత్ కుమార్ గారు చేసినటువంటి పూజను చూస్తూ ఆ అమ్మవారి పూజలో మనందరం పాల్గొని అమ్మ అనుగ్రహం ఎల్లవేళలా మనపై ఉండాలని కోరుకుంటూ పూజను చూద్దామా?
వృక్షేభ్యోరికేశేభ్యః పశూనాం పతయే నమో నమః.
పింజరాజద్విషే మధేపధీనాం పతయే నమో నమో.
బభ్లుసాయ విభ్యాజనేహ్నానాం పతయే నమో నమః.
హరికేశాయోపవీతినే పుష్టానాం పతయే నమో నమో.
భవస్సహైత్యే జగదాం పతయే నమో నమః.
ఔషధీనాం పతయే నమో నమో.
ఉచ్చైర్ఘోషాయ క్రంధే దేవత్తీనాం పతయే నమో నమః.
కృత్స్నభీతాయ ధావతే సత్వానాం పతయే నమః.
నమః సహమానాయ నివ్యాజినః వ్యాధినీనాం పతయే నమో నమః.
పకుభాయ నిషంగినే సేనానాం పతయే నమో నమో.
నిషంగినైషితిమదే తస్కరాణాం పతయే నమో నమః.
పంచదే పరివ.
ఫ్రెండ్స్, చూశారు కదా, పూజలో మనందరం పాల్గొన్నాం. మరి ఆ అమ్మ అనుగ్రహం మనపైన ఎలవేళలా ఉండాలని కోరుకుంటూ హారతిని తీసుకోండి అందరూ. మరి ఈ వీడియో మీకు పూర్తిగా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియోని మీరు పూర్తిగా చూసారని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరెన్నో మంచి మంచి వీడియోస్తో మీ అందరి సపోర్ట్తో మరొక మంచి వీడియోలు కలుద్దాం. నమస్తే ఫ్రెండ్స్, బాయ్.